రోజా పువ్వుని చూసినప్పుడు దాని కింద ఉన్నటువంటి ముళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. రోజా పేరులో ఉన్నటువంటిది కూడా ప్రస్తుతం అదే అనుకుంటా. ఒక పెద్ద నాయకురాలుగా ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి సమయంలో మరొక ఆంధ్ర అజం ఖాన్ లాగా తయారైపోయింది. ఉత్తరప్రదేశ్లో అజం ఖాన్ అని ఒక నాయకుడు ఉన్నాడు. ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. తీవ్రమైనటువంటి పదజాలాలని వాడతా modi దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళని పరుష పదజాలంతో విమర్శలు చేయడం ద్వారా అజం ఖాన్ కారణంగానే దాదాపుగా 6-7 జిల్లాల్లో సమాజ్వాదీ పార్టీ ఉనికి కోల్పోయిందంటే అతిశయోక్తి కాదు. కాంగ్రెస్ పార్టీ, సమాజ్వాదీ వీళ్ళందరూ కూటమిగా ఏర్పడ్డాక కూడా అక్కడ సర్వనాశనం అవడానికి కారణం అజం ఖాన్ నోరే. నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడతా అది హెడ్డింకుల్లో రావడానికి చూసుకుంటారు తప్పించి ఫైనల్గా గ్రౌండ్ లెవెల్లో ఆయన ఒక దారుణమైనటువంటి లీడర్గానే చూశారు. ఆయన్ని పార్టీలో ఉంచుకున్నందుకు గాను మొత్తం ఆయన పక్కన పెట్టారు. ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు రోజా నోటిని అదుపులో పెట్టుకోకపోతే ఎలాంటి పరిణామాలు ఉంటాయి అన్నటువంటిది తెలిసి కూడా పదే పదే లూజ్ టాక్ మాట్లాడుతూ ఉండటం ఎందుకు అవసరమో ఆమె ఆలోచించుకోవాలి. వాస్తవంగా ఏదైనా అంశం వచ్చినప్పుడు మనం అపోజిషన్లో ఉన్నటువంటి సమయంలో నిర్మాణాత్మకంగా మాట్లాడే వాళ్ళకి గౌరవం ఉంటుంది, దూకుడు ఉండాలి. ఆ దూకుడులో నిర్మాణాత్మకమైనటువంటి విధానం ఉండాలి. ఇక్కడ రోజాలో లోపిస్తుంది నిర్మాణాత్మకమైనటువంటి విధానం మాత్రమే. ఆవిడ విమర్శలు చేయడం లేకపోతే దూకుడిని ప్రదర్శించడం ఎవరు తప్పుపట్టరు. వ్యక్తిగత విమర్శలు చేయడం అన్నటువంటిది ఆవిడలో ఉన్నటువంటి అతిపెద్ద తప్పు. ఎప్పుడైనా సరే ఒక అంశాన్ని తెచ్చినప్పుడు దానికి సంబంధించి మాట మాట్లాడచ్చు, కానీ వ్యక్తిగత దోషం చేసినప్పుడు ఆ వ్యక్తికి తగులుతుంది, ఆ వ్యక్తిని అభిమానించే వాళ్ళే కాదు, ఓవరాల్గా ఆ మాట తీరులో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. లాస్ట్ ట్రిప్ అసెంబ్లీలో జరిగినటువంటి సమయంలో అనిత గురించి మాట్లాడినటువంటి మాటలు, ఆ తర్వాత అక్కడ వెక్కిరింతలు, వ్యక్తులకి నేరుగా టార్గెట్ చేస్తూ మాట్లాడేటువంటి మాట, ఇది చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి సృష్టిస్తుంది. రీసెంట్గా ఆవిడ ప్లేనరీలో మాట్లాడినటువంటి మాటల సందర్భంలో ప్రత్యేకించి పార్టీ తరపున ఉమారెడ్డి వెళ్ళి మరి నిన్ను తిట్టమన్నారు అని చెప్పారంటే ఆవిడని ఒక తిట్టడానికి పనికొచ్చే సాధనంగా వాడుకుంటున్నారు తప్పించి క్రియాశీల నాయకురాలుగా గుర్తించట్లేదు. ఈ విషయం ఆమె కూడా గుర్తుపెట్టుకోవాలి. తాజాగా ఆవిడ చేసినటువంటి స్టేట్మెంట్ ఇది మరొకసారి ఆవిడ వివాదంలోకి లాగింది. మొన్నటిదాకా ఏడాది పాటు సస్పెన్షన్కి గురైంది, కోర్టుకు వెళ్ళినా కూడా సస్పెన్షన్ కంటిన్యూ అయింది. ఇప్పుడు సభలోకి వచ్చేటువంటి అవకాశం వస్తున్నటువంటి సమయంలో మరొకసారి స్పీకర్ గురించి ఒక ప్రశ్న వేసినప్పుడు తెలియనప్పుడు తెలుసుకుని మాట్లాడతా అంటంలో తప్పేం లేదు, లేదా ఒక అరగంట తర్వాత మాట్లాడితే తప్పేం లేదు. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా అక్కడ ఏదైతే ఓటింగ్ జరిగేది ఉందో ఆ పక్కన ఉన్నటువంటి హాల్లో అందరూ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఓటు ఎట్లా వేయాలన్న దాని మీద శాంపుల్ ప్రదర్శన చూపించుతున్నారు. అంటే అదొక మాక్ డ్రిల్ లాంటిది, మాక్ పోల్ లాంటిది అనమాట. అది పార్టీల పరంగా ఎవరికాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. పార్టీల పరంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర సమితి కనుక పార్టీ కార్యాలయంలోనే ఎలా చేయాలో డ్రిల్ చేయించి ఆ తర్వాత వాళ్ళందరినీ వెంట పెట్టుకుని బస్సుల్లో తీసుకెళ్ళి అక్కడ అట్లాంటి ఏర్పాట్లేమీ ఏ పార్టీ కూడా చేసుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఆల్రెడీ ముందే సజెస్ట్ చేసేసారు కాబట్టి వాళ్ళంతటా వాళ్ళు నేరుగా వెళ్ళి ఓట్లు వేసేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అట్లాంటి ఏర్పాటు చేసుకోలేదు కాబట్టి చివరి నిమిషంలో ఒక ప్లాన్ చేసుకున్నారు. అది ఆ పోల్ జరిగేటువంటి రూమ్కి పక్కన ఉన్నటువంటి హాల్లో ఎలా ఓట్లు వేయాలన్నటువంటి ఇది అన్ని పార్టీల వాళ్ళకి కూడా ఆ సమయంలో వచ్చి తెలుసుకోవచ్చని ముందే ప్రకటించినటువంటి పరిస్థితి. అట్లా అక్కడేం తెలుగుదేశం అని కూడా చెప్పలేదు. ఓవరాల్గా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎలా ఓటు వేయాలన్నటువంటిది తెలుసుకోండి ఇక్కడికి వచ్చి ఆ తర్వాత మాకు ఓటింగ్ తర్వాత వెళ్ళి ఓట్లేయమని చెప్పినటువంటి సమయంలో అక్కడ మొదట chandrababu నాయుడు ఆ ఓటింగ్ ప్యాటర్న్ చూసుకున్నారు. ఆ తర్వాత అవతలకి వెళ్ళిపోతే ఆ తర్వాత వచ్చినటువంటి కోడెల శివప్రసాద్ స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి రాష్ట్రపతి ఎన్నికల్లో ఓటు ఫస్ట్ టైం వేస్తున్నారు కాబట్టి ఎలా వేయాలన్నటువంటిది అడగటం, అడిగిన తర్వాత ఆయన కూడా లోపలికి వెళ్ళి ఓటేశారు. కోడెల శివప్రసాద్ గురించి ఒక రిపోర్టర్, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్ అయినటువంటి ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్న, అది కీలకమైనటువంటిది, ఒక ప్రొవోకింగ్ క్వశ్చన్. తెలుగుదేశం పార్టీకి వాళ్ళతో కలిసి వెళ్ళి కోడెల ఓటేశారు కదా, తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి వెళ్ళారు కదా, వాళ్ళ శాసనసభ పక్ష కార్యాలయం నుంచి అన్నప్పుడు అది తనకి తెలియనప్పుడు ఆ రిపోర్టర్ చెప్పిన దాన్ని బేస్ చేసుకుని వెళ్ళడం అన్నది తప్పు. అది అవునో కాదో నేను కనుక్కుంటాను, అది జరిగితే తప్పు అంటంలో తప్పు లేదు. కానీ ఆయన గత వ్యవహారాలు, ఆయన గతంలో తెలుగుదేశం కండవా వేసుకున్నారు, సత్తెనపల్లిలో తిరిగారు, లేకపోతే వేరే వేరే మాటలు మాట్లాడారు, ఆయన ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అంటే తీవ్రమైనటువంటి దుర్భాషలు మాట్లాడారు. ఈ దుర్భాషలే తప్పు. నిర్మాణాత్మకంగా ఉండటం అంటే అందులో ఏం జరిగిందో తెలుసుకుని మాట్లాడడం, లేదా తెలియనప్పుడు తెలియదని హుందాగా మాట్లాడడం. అలా కాకుండా దొరికిందే ఛాన్స్ కదా అనేసి పేపర్ హెడ్లైన్ వస్తుంది అనుకుంటే ఆ హెడ్లైన్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఆవిడకి ఓ కంటెంప్ట్ నోటీస్ వచ్చింది, మళ్ళీ సస్పెండ్ చేస్తే అడిగేటువంటి వాళ్ళు కూడా లేరు. రేపు కోర్టు అయినా సరే తప్పని అనడానికి లేనటువంటి పరిస్థితి. ఎప్పుడైనా సరే రాజకీయాల్లో మన హుందాతనం మనకి విలువిస్తుంది తప్పించి అడ్డకోలుగా మాట్లాడితే విలువ వస్తుంది అనుకోవడం మాత్రం భ్రమ. ఇది రోజా ఎక్కువగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.